ఇక ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో రైతులను యూరియా కష్టాలు వెంటాడుతున్నాయి. ఖరీఫ్ ప్రారంభంలోనే రైతులకు ఎరువుల తిప్పలు తప్పటం లేదు. ఎరువుల దుకాణాల వద్ద యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. నియోజకవర్గంలో తిరువూరు, విస్సన్నపేట, గంపలగూడెం, ఏ కొండూరు, చీమలపాడు మండలాల్లో యూరియా కొరత ఎక్కువగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని రైతులు కోరుతున్నారు. ప్రస్తుతం పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ ఫీల్డ్లో సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, ఎక్కడ చూసినా ఇదే సమస్య, రైతులు తీవ్రంగా వేధిస్తుంది యూరియా కొరత. ఏంటి అసలు ఎప్పుడు తీరుతుందని చెప్తున్నారు? ఏమన్నా స్పందిస్తున్నారు అధికారులు?
సతీష్, ముఖ్యంగా ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత రైతులకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా వారికి యూరియాకి సంబంధించినటువంటి అంశాలపైన ఏదే ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది కాబట్టి యూరియా అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా యూరియాకి సంబంధించినటువంటి రైతులు ఏదైతే ఉందో వారు ఎదుర్కొన్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని పెద్ద ఎత్తున కూడా ఏదైతే నాయకులు వాటిని తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే రైతులు పడాల్సినటువంటి కష్టాలు ఇప్పటికే వైఎస్ఆర్ Congress పార్టీ దాని మీద పెద్ద ఎత్తున ఇటు రైతులకు ఇచ్చినటువంటి ఏదైతే ఇటు అన్నదాత సుఖీభవ ఉందో దాని మీద పెద్ద ఎత్తున పోరాటం చేసి యూరియాకి సంబంధించినటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఆ కలెక్టర్ దగ్గరికి, అదేవిధంగా మండల స్థాయిలో అయితే ఎంఆర్ఓ దగ్గరికి పూర్తి స్థాయిలో కూడా ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఏదైతే ఇటు రైతులకు సంబంధించి ఇచ్చేటువంటి ఎరువులు మరియు యూరియాకి సంబంధించి ఒక్కొక్క పంటకి కూడా రెండు బస్తాల యూరియా అవసరం అవుతుంది. మరి ఇటు ప్రతి రైతులు అటు సంబంధించినటువంటి ఉన్న రైతులు మొక్కజొన్న కావచ్చు, మిగతాటువంటి ఉన్న రైతులందరికీ కూడా ఈ యూరియా చాలా అవసరం అవుతుంది. మరి అలాంటి యూరియా కొరత ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం చాలా పారదర్శకంగా ఉండి రైతులందరికీ కూడా సమన్వయం చేయాలన్నటువంటి ఉన్నటువంటి నేపథ్యంలో అధికారుల నిర్లక్ష్యం చాలా పెద్ద ఎత్తున ఉంది. దీనికి సంబంధించి కూడా ఇటు తిరువూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈ సమస్య ఉత్పన్నం అవడంతో అటు గంపలగూడెం, అదేవిధంగా ఏకొండూరు ఇట్లాంటి మండల ప్రాంతాలన్నింటిలో కూడా చాలా యూరియా కొరత చాలా ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా చాలా ఆందోళన చేస్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. మరొక వైపు ఇటు ప్రైవేటుగా ఉన్నటువంటి ఎరువులకి సంబంధించినటువంటి అంశంలో రైతులు దీన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు ప్రైవేటుకి సంబంధించినటువంటి ఎరువుల షాపులు ఏవైతే ఉన్నాయో వీటి మీద రైతులు మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి, ప్రభుత్వం ఉచితంగా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇటు వ్యవసాయ శాఖకి సంబంధించినటువంటి అధికారులు, మార్కెట్కి సంబంధించినటువంటి అధికారులు ఇవ్వాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో అటు ప్రభుత్వం చాలా పారదర్శకంగా ఉండి వారందరికీ ఇవ్వాలనుకున్నటువంటి నేపథ్యంలో ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో మరి ఇటు అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది దీనిపైన ఆలోచించాల్సిన విషయం. దీనిపైన కలెక్టర్ చర్యలు తీసుకోవాలని వారందరూ కూడా కోరుతున్నారు. అది ఆ రోజు కొద్ది కూడా అంటే వీరు నుంచున్నప్పటి నుంచి కూడా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నుంచున్నా కూడా వారి కనీసమైన సరిగా సమాధానం కూడా చెప్పలేనటువంటి పరిస్థితి అధికారులు జిల్లాలో ఏర్పడిందని అంటే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏ విధంగా ఉన్నాయని జిల్లా కలెక్టర్ దీనిపైన దృష్టి పెట్టాలని వారందరూ కూడా వాపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు ఈ కష్టాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే స్థాయిలో ఉన్నాయి. మరి ఇప్పటికైనా సరే ప్రభుత్వం దీన్ని అధికారుల నిర్లక్ష్యాన్ని వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా రైతులందరూ కూడా కోరుతున్నారని చెప్పుకో Satish.
Right, thank you Raj Kumar.